నమస్తే, welcome to our channel. Vivekananda Reddy హత్య జరిగినప్పుడు pulivendula సీఏగా ఉన్నటువంటి శంకరయ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపించడం ఏ విధంగా చూడాలి? ఇంతకీ ఆయన నోటీసులు ఎందుకు పంపించారు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి pulivendula సీఏ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు pulivendula సీఏగా ఉన్నటువంటి శంకరయ్య గారు నోటీసులు పంపించడం ఏ విధంగా చూడాలంటారు? మరి ఇది వైసీపీ కుట్రకోణం అనుకోవచ్చా? మరి తనపైన చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ఆరోపణలు చేశారని ఆయన ఇప్పుడు చెప్పడం, ఏ మొత్తానికి ఏం జరుగుతుందంటారు?
అంటే ఇక్కడ శంకరయ్య అంశం కనుక తీసుకుంటే నిస్సందేహంగా ఇది రాజకీయం ముడిపడి ఉందని అయితే మనం భావించాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన సందర్భంలో అక్కడ సిఐగా ఉన్నటువంటి శంకరయ్య అనే వ్యక్తి అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన సమక్షంలోనే ఆ రక్తపు మరకల్ని కడిగారు, తుడిచారు అని చెప్పని అభియోగం. అక్కడ అంత ఒక సిఐ స్థాయిలో వ్యక్తి రక్తపు మడుగులో ఆయన పడి ఉన్నాడు అంటే ముఖ్యంగా మొట్టమొదటి బాధ్యత తీసుకోవాల్సింది అతను.
అవును.
ఎందుకంటే ఆ పడి ఉన్నా అంటే సిబ్బందిని పిలిపించుకొని అవసరమైతే ఉన్నతాధికారులు కబురు చేసి ఇలా ఉంది, వీళ్ళు ఇలా చేస్తారా అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత అతని మీద ఉంది. కానీ ఆ రోజు వాళ్ళకి అనుకూలంగా ఉండి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించారని చెప్పని అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అతని సమక్షంలోనే జరిగింది కదా అని చెప్పని ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చెప్పడం కూడా జరిగింది. ఇతను సిబిఐకి వాంగ్మూలం ఇవ్వటానికి లేకపోతే న్యాయస్థానం ముందు వాంగ్మూలం ఇవ్వటానికి కూడా వస్తానని చెప్పి రాకుండా ఎగ్గొట్టిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం అంటే వెంటనే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తిరిగి అతనికి బాధ్యతలు కూడా అప్పచెప్పడం కూడా జరిగింది. మరి ఇవన్నీ చూసుకున్న తర్వాత అతను ysrcp పార్టీకి ఆ రోజు జరిగిన సంఘటనకి జగన్మోహన్ రెడ్డికి లేదంటే అక్కడ ఉన్న అవినాష్ రెడ్డికి వాళ్ళకు అనుకూలంగా చేశాడని స్పష్టంగా వీళ్ళ మీద వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి అతను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు వచ్చినాయి కాబట్టి ప్రభుత్వాలు వాళ్ళ చేతుల్లో ఉన్న పనులు కాబట్టి ఆ ప్రభుత్వం ఆ రోజు ఆ అంశం వాళ్ళకి బాగా కలిసి వచ్చింది కాబట్టి అవినాష్ రెడ్డి మీద ఈరోజు వివేకానంద రెడ్డి గారి కుమార్తె అలాగే జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఇద్దరు కూడా పోరాడుతున్నారు కాబట్టి ఈ అంశాన్ని వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలి అంటే ఇలాంటి వ్యక్తులు అడ్డదిడ్డంగా అయినా సరే వీళ్ళకి సపోర్ట్ చేయాలి. కాబట్టి ఇతనికి వెన్నంటే ఉన్నారు ఈ శంకరయ్య అనే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి ఏది చెప్తే అదే చేసే వ్యక్తిగా ఉన్నాడనేది ఇప్పుడు యొక్క అభియోగం. అందువల్లే అతను విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అంశాన్ని తీసుకొని వచ్చాడు అంటే అసలు ఆ రోజు ఏం జరిగిందని చెప్పాల్సిన బాధ్యత అతని మీద అయితే ఉంది. దాన్ని వదిలేసి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు అంటే నువ్వు ఉండవు కాబట్టి బాధ్యుడు కాబట్టి నీకు చెబుతున్నావు.
ఈరోజు ఒక రకంగా అతను చంద్రబాబు నాయుడు గారి మీద ఈ విధంగా నోటీస్ ఇవ్వటం అనేది ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి క్షుణ్ణంగా ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడని అయితే నేను భావిస్తున్నా. ఇప్పటి వరకు ఇది కేంద్ర పరిధిలో కాబట్టి సిబిఐ అనేది వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన ఇన్వాల్వ్మెంట్ పెద్దగా ఉండదు, అంతగా వాళ్ళు అడిగితే మన దగ్గర ఉన్న వివరాలు ఇద్దామని చెప్పని గతంలో కూడా వీళ్ళు అనుకున్నారు. ఇప్పుడు ఏదైతే శంకరయ్య చేత వాళ్ళు నోటీస్ ఇప్పించారో కొరివితో తలగొక్కున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రికి ఈరోజు ఇచ్చి ముఖ్యమంత్రి గారిని ఇరుకును పెడదామని చెప్పిన వాళ్ళు ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారిని దీన్ని ఇప్పుడు దాన్ని ఆధారంగా చేసుకొని అతన్ని పిలిపించేసి ఇప్పుడు అతని వాంగ్మూలాలు ఇవన్నీ మళ్ళీ తీసుకొని ఏం జరిగింది, నీకేం పరువు నష్టం వచ్చేసింది, ఆ రోజు నువ్వేం చేశావు, నీ దగ్గర ఉన్న వివరాలు ఏంటి, నీ దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా, మరి ఆ సంఘటన నువ్వు సెల్ ఫోన్లో చిత్రీకరించావా, దీనికి బాధ్యతలు ఏంటి అని చెప్పని ఇప్పుడు అడిగితే అతను ఏం సమాధానం చెబుతాడో కూడా అర్థమైపోయింది. అతని విషయాలు కూడా స్పష్టంగా ఈరోజు ఆధారాలతో సహా వీళ్ళు అన్నీ కూడా మళ్ళీ న్యాయస్థానం ముందు పెట్టడానికి ఈ విధంగా చేస్తున్నారని చెప్పని సిబిఐకో లేకపోతే న్యాయస్థానానికో చెప్పే అవకాశం వాళ్ళకై వాళ్ళు వాళ్ళ చేతులారా మళ్ళీ కల్పించారని అయితే నేను భావిస్తున్నా.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ చేసినటువంటి కుంభకోణాలన్నీ బయటకు వస్తున్నాయి. అందులో అతి ముఖ్యమైనది లిక్కర్ స్కామ్. మరి లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చేస్తుంది, ఇక రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్కి సిట్ అధికారులు వెళ్తారు అని చెప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో, అంటే వీటన్నిటినీ కూడా డైవర్ట్ చేయడానికి ఇప్పుడు శంకరయ్యను మళ్ళీ బరిలోకి దింపారు, చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇప్పించారు అని చెప్పి కొందరు చెప్తున్నారు. మీరేమంటారు?
ఇక్కడ లిక్కర్ అంశం గురించి కాదు, ఏదైతే ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె చేసిన పోరాటం ఫలితంగా మళ్ళీ supreme court హైకోర్టులోనే ట్రయల్ కోర్టులోనే దీని గురించి మళ్ళీ విచారణ చేయమని సిబిఐకి మీకు ఏమన్నా అభ్యంతరం అని చెప్పని విచారణ చేస్తారని చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళకి అభ్యంతరం లేదంటే ఎనిమిది వారాల్లో దీన్ని ఇక్కడ ఏదో ఒకటి తేల్చమని చెప్పని చెప్పారు కాబట్టి ట్రయల్ కోర్టులో. అలాగే రెండు వారాల్లో మీరు అఫిడవిట్ సమర్పించమని వివేకానంద రెడ్డి గారి కుమార్తె గారు అయినటువంటి సునీత గారికి supreme court చెప్పిందో ఇప్పుడు ఆ అంశం మళ్ళీ వెలుగు చూస్తుంది కాబట్టి అంశాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి మళ్ళీ విచారణతోటి వీళ్ళందరినీ పిలిచి మాట్లాడతారు కాబట్టి వాస్తవాలు బయటకు వస్తాయి కాబట్టి అధికారుల్ని కొంతమందిని బెదిరించడానికో లేకపోతే దాన్ని పక్కదారు పట్టించడానికో దీని గురించి మళ్ళీ చర్చకు తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు తీసుకొచ్చారే తప్ప ఏది చేసినా కూడా అందుకే నేను చెబుతుంది వాళ్ళే ఇరుక్కుంటారు, వాళ్ళే ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అంటే రేపు మాపో అవినాష్ రెడ్డిని కూడా విచారణకు పిలుస్తారు.
పిలుస్తారు, అవినాష్ రెడ్డి కాదు Vijayasai Reddy ని పిలుస్తారు, అవినాష్ రెడ్డిని పిలుస్తారు, అలాగే భారతిరెడ్డి గారి పిఏని పిలుస్తారు. ఆ తర్వాత వీళ్ళు అభియోగాలు మోపుతున్నట్టు ఈ కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవచ్చు. లేకపోతే ఆ ఒంటి గంట రెండు గంటల సమయంలో మూడు గంటల సమయంలో నాలుగు బావు సమయంలో అవినాష్ రెడ్డి ఫోన్ చేస్తే ఎవరికి ఫోన్ చేశాడో వాళ్ళని కూడా పిలిపిస్తారు.
ఇందుట్లో ఏది ఆపరు.
అంటే ఇప్పుడు ఈ కేసునంతా కూడా ఒక కొలుకు వచ్చే అవకాశం ఉంది, దీన్ని డైవర్ట్ చేయడం కోసమే అని చెప్పి శంకరయ్యని మళ్ళీ బరిలోకి దించారంటారు.
డైవర్ట్ అంటే ఈ అంశాలకి వీళ్ళు లోతుగా వెళ్లకుండా పై పైన ఏమైనా చేస్తారేమో అని వాళ్ళకి అనుమానం వచ్చింది. ఈ విధంగా బెదిరిస్తే పారిపోతారేమో అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇంకా లోతుగా దాని మీద దర్యాప్తు చేయడానికి, ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి, ఒక ఛాలెంజ్గా తీసుకోవడానికి ఇప్పుడు వీళ్ళు అవకాశం కలగజేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి మీదే సిఐఏ లాంటి వ్యక్తి ఈరోజు ఆ విధంగా చేశాడు అంటే వీళ్ళు చూస్తా ఎందుకు ఊరుకుంటారు? అందుకే నేను అన్నాను, కొరివితో తలగొక్కున్నారు ఈరోజు, దానికి మూల్యం చెల్లిస్తారు ఎవరైనా సరే, దాంట్లో అనుమానమేం లేదు. జరిగింది వాస్తవాన్ని కళ్ళ ముందు కనపడుతుంటే హత్యని సంగతి తెలిసిన తర్వాత ఇది గుండెపోటుగా వాళ్ళు చిత్రీకరించారు అంటే దాని మీద అప్పుడు ఉన్నటువంటి ఇతను ఏం చేశాడు? కళ్ళ ముందు కనపడుతుంటే రక్తపు మరకలు, అంత రక్తం అక్కడ కనపడతా ఉంటే, గాయాలు కనపడతా ఉంటే, రక్తపు మరకలు చెరిపేస్తుంటే ఏం చేశాడు ఇతను? ఇవన్నీ కూడా రేపు ముందుకు వస్తాయి. సిబిఐ గతంలో ఏం చేసిందో తీసి పక్కన పడేస్తే న్యాయస్థానానికి వెళ్ళారు, సిబిఐ కోసం అని వెళ్ళారు, సిట్ అన్నారు, గందరగోళం చేశారు. ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క అంశాలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి దానికి సంబంధించిన వ్యవహారాలను బయటకు తీసే అవకాశాన్ని వాళ్ళే ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.